తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మహేశ్వరం నియోజకవర్గ ప్రజలు, ప్రత్యేకించి బడంగ్పేట కార్పొరేషన్, మీర్పేట కార్పొరేషన్, జల్పల్లి మున్సిపాలిటీ ప్రజలు ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్లను, మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో కలపొద్దు, బడంగ్పేట జోన్గా నూతనంగా జోన్ ఏర్పాటు చేసి బడంగ్పేటను ప్రకటించాలని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. దానికి భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ఇచ్చి పోరాటం చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు ఒకటి కోరుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మరొకటి చేసింది. శంషాబాద్ను జోన్ చేసింది. శంషాబాదు బడంగ్పేట నుండి, మీర్పేట నుండి, బాలాపూర్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ఆ చివరగా ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఎమ్మెల్యే గారు, అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ తక్షణమే పునః సమీక్షించి బడంగ్పేటను జోనుగా ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. ప్రజల పరిపాలన సౌలభ్యం కోసం ప్రజలకు అందుబాటులో జోనల్ కార్యాలయం పెట్టాల్సిన కోరుతా ఉన్నాం. నేను యొక్క బడంగ్పేట, మీర్పేట, జల్పల్లి ప్రజలకు ఒక విజ్ఞప్తి చేయబోతా ఉన్నాను. అన్నల్లారా, తమ్ముళ్ళారా, అక్కల్లారా, చెల్లెల్లారా, పెద్దల్లారా, అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఈనాడు శంషాబాద్ జోన్లో మన బడంగ్పేట్, మీర్పేట్, జల్పల్లిలను కలపడం అంటే రేపు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ముస్లింల ఓట్ల కోసం, మజ్లీస్ పార్టీ యొక్క మెప్పు కోసం చార్మినార్ కమిషనరేట్లో మజ్లీస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి మేలు చేయడానికే ఈ కుట్రలు, కుతంత్రాలు, ఈ ప్రణాళికలు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దయచేసి బడంగ్పేట కార్పొరేషను, మీర్పేట కార్పొరేషను, జల్పల్లి, ఆదిభట్ల, తుర్కయంజాల్, తుక్కుగూడ ఈ మున్సిపాలిటీల ప్రజలు ఆలోచన చేయాలి. రేపు మత శక్తులను, ముస్లింలను ఈనాటి ప్రాంతంలో మజ్లీస్ పార్టీ చేతుల్లో పెట్టడానికే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. దీనికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
ఏదో ప్రజల్ని మైండ్ సెట్ ని పక్కదారి పట్టించడానికి శంషాబాద్ జోన్లో చేసాం. అసలు ప్రజలు ఆలోచించాలి, కవులు, కళాకారులు, పాత్రికేయులు ఆలోచించాలి. బడంగ్పేట కేంద్రమా అన్ని మున్సిపాలిటీలకు? శంషాబాదు ఒక మూలకు, పశ్చిమాన మూలకు ఉన్నటువంటి ప్రాంతము సెంటర్ పాయింట్ అవుతుందా? ఒకసారి ఆలోచించాలని కోరుతా ఉన్నాం. దయచేసి ఈ విషయాన్ని ఇప్పటికే మనం చూసాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, పడుతా ఉన్నాం. ఇప్పటికైనా దయచేసి ఈ యొక్క బాలాపూర్ మండలాన్ని ఆదిభట్ల, తుక్కుగూడ, ఈ యొక్క తుర్కయంజాల, హస్తినాపురం ఈ ప్రాంతాలను బడంగ్పేట జోన్ గా డిక్లేర్ చేయాలి. భవిష్యత్తులో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఎంఐఎం పార్టీ చేతిలో మేయర్ పదవిని పెట్టేటువంటి కుట్రలకు ఈ యొక్క శంషాబాద్ జోన్ రేపు చార్మినార్ కమిషనరేట్ లో కలిపేటువంటి చీకటి ఒప్పందం కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకున్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ప్రజలు చైతన్యవంతం కావాలి, యువత చైతన్యవంతం కావాలి, జాతీయ భావాలు గల సోదర సోదరిమణులు ముందుకు రావాలి. దేశం కోసం, ధర్మం కోసం, ఈ సమాజ రక్షణ కోసం మనమంతా మన ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిందిగా మీ అందరికీ నేను ఒక బీజేపీ రాష్ట్ర నాయకుడిగా కొలన్ శంకర్రెడ్డిగా విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి జై. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మహేశ్వరం నియోజకవర్గ ప్రజలు, ప్రత్యేకించి బడంగ్పేట కార్పొరేషన్, మీర్పేట కార్పొరేషన్, జల్పల్లి మున్సిపాలిటీ ప్రజలు ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్లను, మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో కలుపొద్దు, బడంగ్పేట జోన్గా నూతనంగా జోన్ ఏర్పాటు చేసి బడంగ్పేటను ప్రకటించాలని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. దానికి భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ఇచ్చి పోరాటం చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు ఒకటి కోరుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మరొకటి చేసింది. శంషాబాద్ను జోన్ చేసింది. శంషాబాదు బడంగ్పేట నుండి, మీర్పేట నుండి, బాలాపూర్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ఆ చివరగా ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఎమ్మెల్యే గారు, అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ తక్షణమే పునః సమీక్షించి బడంగ్పేటను జోనుగా ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. ప్రజల పరిపాలన సౌలభ్యం కోసం ప్రజలకు అందుబాటులో జోనల్ కార్యాలయం పెట్టాల్సిన కోరుతా ఉన్నాం.
నేను యొక్క బడంగ్పేట, మీర్పేట, జల్పల్లి ప్రజలకు ఒక విజ్ఞప్తి చేయబోతా ఉన్నాను. అన్నల్లారా, తమ్ముళ్ళారా, అక్కల్లారా, చెల్లెల్లారా, పెద్దల్లారా, అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఈనాడు శంషాబాద్ జోన్లో మన బడంగ్పేట్, మీర్పేట్, జల్పల్లిలను కలపడం అంటే రేపు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ముస్లింల ఓట్ల కోసం, మజ్లీస్ పార్టీ యొక్క మెప్పు కోసం చార్మినార్ కమిషనరేట్లో మజ్లీస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి మేలు చేయడానికే ఈ కుట్రలు, కుతంత్రాలు, ఈ ప్రణాళికలు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దయచేసి బడంగ్పేట కార్పొరేషను, మీర్పేట కార్పొరేషన్, జల్పల్లి, ఆదిభట్ల, తుర్కయంజాల్, తుక్కుగూడ ఈ మున్సిపాలిటీల ప్రజలు ఆలోచన చేయాలి. రేపు మత శక్తులను, ముస్లింలను ఈనాటి ప్రాంతంలో మజ్లీస్ పార్టీ చేతుల్లో పెట్టడానికే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. దీనికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఏదో ప్రజల్ని మైండ్ సెట్ ని పక్కదారి పట్టించడానికి శంషాబాద్ జోన్లో చేసాం. అసలు ప్రజలు ఆలోచించాలి, కవులు, కళాకారులు, పాత్రికేయులు ఆలోచించాలి. బడంగ్పేట కేంద్రమా అన్ని మున్సిపాలిటీలకు, శంషాబాదు ఒక మూలకు, పశ్చిమాన మూలకు ఉన్నటువంటి ప్రాంతము సెంటర్ పాయింట్ అవుతుందా ఒకసారి ఆలోచించాలని కోరుతా ఉన్నాం. దయచేసి ఈ విషయాన్ని ఇప్పటికే మనం చూసాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, పడుతా ఉన్నాం. ఇప్పటికైనా దయచేసి ఈ యొక్క బాలాపూర్ మండలాన్ని ఆదిభట్ల, తుక్కుగూడ, ఈ యొక్క తుర్కయంజాల, హస్తినాపురం ఈ ప్రాంతాలను బడంగ్పేట జోన్ గా డిక్లేర్ చేయాలి. భవిష్యత్తులో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఎంఐఎం పార్టీ చేతిలో మేయర్ పదవిని పెట్టేటువంటి కుట్రలకు ఈ యొక్క శంషాబాద్ జోన్ రేపు చార్మినార్ కమిషనరేట్ లో కలిపేటువంటి చీకటి ఒప్పందం కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకున్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ప్రజలు చైతన్యవంతం కావాలి, యువత చైతన్యవంతం కావాలి, జాతీయ భావాలు గల సోదర సోదరిమణులు ముందుకు రావాలి. దేశం కోసం, ధర్మం కోసం, ఈ సమాజ రక్షణ కోసం మనమంతా మన ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిందిగా మీ అందరికీ నేను ఒక బీజేపీ రాష్ట్ర నాయకుడిగా కొలన్ శంకర్రెడ్డిగా విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి జై.